మంజు వార్యర్ ప్రముఖ భారతీయ సినీ నటి, నృత్య కళాకారిణి. ఆమె ఎక్కువగా మలయాళం సినిమాల్లో నటించింది. ఆమె తన పదహారు ఏట పంతొమ్మిది వందల తొంభై ఐదులో సాక్ష్యం అనే సినిమాతో తెరంగేట్రం చేసింది. ఆమె నటించిన సల్లాపం, ఏ పళయుం కదన్ను, తూవల్ కొట్టరం, కలియట్టం, కృష్ణగుదీలోరు ప్రణయకలదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, దయ, ప్రణయవర్ణంగల్, సమ్మర్ ఇన్ బెత్లెహెం, కన్మదం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, the priest. ఏ పళయుం కదన్ను సినిమాలోని నటనకుగాను మంజు కేరళ రాష్ట్ర ఉత్తమ సినీ నటి పురస్కారం లభించింది. ఆ తరువాత ఆమె వరుసగా నాలుగు సార్లు ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారం గెలుచుకుంది. సినిమాలు. సంవత్సరం, సినిమా పేరు, పాత్ర గమనికలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సాక్ష్యం స్మిత, పంతొమ్మిది వందల తొంభై ఆరు సల్లాపం రాధ, తూవల్ కొట్టారం దేవప్రభ వర్మ, ఢిల్లీవాలా రాజకుమారన్ మాయ, కలివీడు మృదుల, ఈ పూజయుం కాదన్ను అంజలి, పంతొమ్మిది వందల తొంభై ఏడు కుడమట్టం గౌరీ, ఇరట్టకుట్టికలుడే అచ్చన్ అనుపమ, కృష్ణగుడిలోరు ప్రణయకాలతు మీనాక్షి, కాళియాట్టం తామర, సమ్మానం దేవి, ఆరాం తంపురాన్ ఉన్నిమాయ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రణయవర్ణంగల ఆరతి, దయా దయ, భానుమతి, సమ్మర్ ఇన్ బెత్లెహేం అభిరామి, అమి, తిరకల్కప్పురం సీత, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పత్రం దేవికా శేఖర్, కన్నెజ్యూతి పొట్టుం తొట్టు భద్ర, రెండు వేల పద్నాలుగు how old are you, Nirupama Rajeev, రెండు వేల పదిహేను ఎన్నుం ఎప్పోజు మడ్వా, దీప, Rani Padmini Padmini, Jo and the boy Jo, John Mary John, రెండు వేల పదహారు పావాడ బాబుకి కాబోయే భర్త అతిథి పాత్ర, వెట్టా కమిషనర్ శ్రీబాల it's, కరింకున్నం ఆరులు వందన అబి, రెండు వేల పదిహేడు కో సైరా బాను సైరా బాను, ఉదాహరణం సుజాత సుజాత కృష్ణన్, విలన్ డాక్టర్ నీలిమా మాథ్యూ, రెండు వేల పద్దెనిమిది ఆమి కమలా సూరయ్య, మోహన్ లాల్ మీనాక్షి, మీనుకుట్టి, ఓడియన్ ప్రభ, రెండు వేల పంతొమ్మిది లూసిఫర్ ప్రియదర్శిని రామ్దాస్, అసురన్ పచ్చయ్యమ్మాళ్ తమిళ సినిమా, ప్రతి పూవంకోజి మాధురి, రెండు వేల ఇరవై ఒకటి పూజారి సుసాన్, చతుర్ముఖం తేజస్విని జి స్టామ్స్, జస్టిన్ థామస్లతో కలిసి నిర్మించారు. మరక్కర్, అరబికడలింటే సింహం సుబైదా, రెండు వేల ఇరవై రెండు లలితం సుందరమన్నీ మేరీ దాస్ కోచుమోన్తో కలిసి సహనిర్మాత, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో విడుదలైంది. మేరీ ఆవాజ్ సునో డాక్టర్ రేష్మి పదత్, జాక్ ఏంజిల్ పార్వతి తమిళంలో సెంటీమీటర్ పేరుతో పాక్షికంగా రీషాట్ చేయబడింది. రెండు వేల ఇరవై మూడు తునివు కన్మణి తమిళ సినిమా, తెలుగులో తెగింపు. ఆయిషా ఆయిషా మలయాళం, అరబిక్ ద్విభాషా చిత్రం. వెల్లారి పట్టణం కెపి సునంద, టీబీఏ కయాట్టం మాయ నిర్మాత, విడుదల ఆలస్యం. అమ్రికి పండిట్ శుభ హిందీ సినిమా, చిత్రీకరణ.